నేరల వాగులో అక్రమంగా ఇసుక జేసీబీ పెట్టి కొడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ పోలీసు వాళ్ళు ఫోన్ చేసినా ఎత్తుకుంటలేరు. వాళ్ళు ఏం బిక్కుతారు బిక్కుతారని ఓనర్లు అంటారు. ఏ పోలీసు ఫోన్ చేస్తే ఎత్తలేరు. ఎన్ని పెట్టినా, ఎన్ని పోస్టులు పెట్టినా, ఎన్ని ఫోన్లు చేసినా ఏ పోలీసు వాడు వస్తలేరు. బండ్లు ఊరు ఊరు బండ్లు మొత్తం ఇలా కొడుతూ ఇసుక కొడుతూ ఉన్నారు రెగ్యులర్. పొద్దున రాత్రి తేడా లేకుండా మొత్తం ఊరు ఊరు వాళ్ళకాడ చేస్తారు వాళ్ళు. అన్ని అన్ని చేస్తా, అన్ని చేసినా. ఇగో ఇది మా నేరల్ల వాగు. ఇక్కడ నుండి అక్రమంగా ఇట్లా రోడ్ ఖరాబ్ చేసుకుంటూ అక్రమంగా ఇసుక అమ్ముకున్న డ్రైవర్ సోదరులు ఉన్నారు, ఓనర్ కమ్ డ్రైవర్లు అధికంగా వేతనాలు ఇచ్చి డ్రైవర్తో అక్రమంగా ఇసుక కొడుతున్నారు. ఇది తప్పు పద్ధతి అని చెప్పినా కూడా మమ్మల్ని లెక్కేయకుండా, కేర్ చేయకుండా కొడుతున్నారు. మేజర్ దొంగ శ్రీకాంత్, దొంగ శ్రీకాంత్ బీకే ఇంద్ర కూడా అన్నాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, దొంగ శ్రీకాంత్ సన్న పైరయ్య రోడ్డు అక్రమం చేసుకున్నారు, జేసీ పెట్టుకొని ఇసుక మొత్తం హన్మకొండ తరలిస్తున్న వైద్యం కనబడుతుంది ఇక్కడ.